ప్రభుకు స్తోత్రములు. చేరవచ్చినందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నా. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రాజుల రెండవ గ్రంథము ఆరవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు చదువుకుందాం.
అతడు భయపడవద్దు, మన పక్షమున ఉన్న వారి కంటే
అతడు భయపడవద్దు, మన పక్షమున ఉన్నవాడు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీని కండ్లను తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేసిన గనక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్నిగుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను.
వారి కంటే అధికులై ఉన్నారని చెప్పి, యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీని కళ్ళ తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివారి కళ్ళను తెరవజేసిన కనుక వాడు ఎలీషా చుట్టూను అగ్నిపర్వతము పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను.
పద్దెనిమిది కూడా, ఆ దండువారు అతని సమీపించినప్పుడు ఎలీషా ఈ జనులను అంధత్వంతో మొత్తుమని యెహోవాను వేడుకొనగా ఆయన ఎలీషా చేసిన ప్రార్థన చొప్పున వారిని అంధత్వముతో మొత్తెను. తర్వాత ఇరవై వచనం కూడా చూడండి. వారు షోమ్రోన్లోనికి వచ్చినప్పుడు అతడు యెహోవా వీరు చూచినట్లు వీరి కండ్లను తెరువమని ప్రార్థన చేయగా యెహోవా వారి కండ్లను తెరవజేసెను గనుక వారు తో తాము షోమ్రోను మధ్య ఉన్నామని తెలుసుకునిరి. ప్రభు ఈ లేఖనాన్ని మన కోసం దీవించినట్లు నేను కూడా చిన్న మాట ప్రార్థన చేస్తాను. దయచేసి తలలు వంచండి. ప్రేమగల నాన్న స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పగటికాల సమయంలో చేసిన చిన్న పరిచర్యను ఆశీర్వదించండి. రాత్రి మరొకసారి స్థానిక సంఘంలో ప్రార్థనా విజ్ఞాపన కూడికలో మాకు ప్రవేశం ఇచ్చారు. స్తోత్రములు. ఇంతవరకు పాటల ద్వారా మీరు మహిమ పొందినందులకై స్తుతిస్తున్నాం. మరి వాక్యం ద్వారా కూడా మీరు మహిమ పొందండి. చదివిన లేఖన భాగంలో ఉండి మా అందరితో మాట్లాడమని యేసు ప్రభు మహిమగల నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రేమైన సహోదరులారా, సహోదరులారా, మనము చదువుకున్నటువంటి లేఖన భాగంలో ఎలీషా చేసిన ప్రార్థన ఇక్కడ ఉన్నట్లు మనము చూస్తూ ఉన్నాము. మరి ఆ శత్రు సైన్యము కంటే కూడా ఎలీషా అలాగే వారి చుట్టూ ఉన్నటువంటి ఆ కాపుదల చాలా గొప్పగా ఉన్నట్లు వ్రాయబడి ఉంది. ఆ కాపుదల ఎలాగుందంటే, ఎలీషా చుట్టూను పర్వతము అగ్నిగుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను. పదిహేడవ వచనంలో యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీని కండ్లను తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా అనే మాట ఉన్నది.
వీని కళ్ళను తెరువమని ప్రార్థన చేశాడు. అంతకుముందు ఆ కళ్ళు తెరిచిన తర్వాత ఎలీషా చుట్టూ ఉన్నటువంటి ఆ పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండి ఉండుట చూచినట్లు దైవ గ్రంథంలో వ్రాయబడింది. ప్రియులారా, నిజమే, దేవుని కార్యాలు మనము చూడాలి అంటే మన కన్నులు తెరవబడాలి, మన కన్నులు తెరవబడాలి, మన మనోనేత్రాలు వెలిగించబడాలి, మన మనోనేత్రాలు వెలిగించబడాలి. దేవుని వాక్యంలో మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో వ్రాయబడి ఉంది, హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు అని వ్రాయబడింది. అనగా ఎవరి మనోనేత్రాలు దేవుని చేత తెరవబడతాయో, ఎవరి యొక్క నేత్రములు దేవుని యొక్క ప్రార్థన చేత తెరవబడతాయో వారి కన్నులు దేవుని ఆశ్చర్యకార్యాలను చూస్తాయని దేవుని గ్రంథంలో మనము చూడవచ్చు. ప్రభునందు ప్రియులారా, రాత్రి వేళ ఇక్కడ వ్రాయబడిన మాట, వీని కన్నులను తెరవ జేయుము అనే మాట ఉన్నది. రాత్రి వేళ మన కన్నులను ఎలా ఉంచుకోవాలో దేవుని వాక్యం నుండి కొన్ని సంగతులు చూస్తాం. కీర్తన నూట పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదవండి ఒక సహోదరుడు. నూట పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని ఒక సహోదరుడు చదివి మనకు వినిపిస్తారు. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచున్నట్లు నా కన్నులు తెరువుము. అక్కడ దేవుడు మన ఆయనకి ఇచ్చినటువంటి ఆ భద్రతను, ఆ కాపుదలను చూచినట్లు కన్నులు తెరవచేయము అన్నాడు. నిజమే, దేవుని ఆశ్చర్య కార్యములు మనము చూడాలి అంటే మన కన్నులు తెరవబడాలి. అవి ఎప్పుడు తెరవబడ్డాయి? ఒక ప్రార్థన ద్వారా తెరవబడినట్లు మనము చూడగలుగుతున్నాం ప్రియులారా. ప్రార్థన ద్వారానే మన మనోనేత్రాలు వెలిగించబడతాయి. ప్రార్థన ద్వారానే మూయబడిన మన కన్నులు తెరవబడతాయి అనేది మనం గమనిస్తున్నాం. అందుకే ప్రతి విశ్వాసి దేవుని సన్నిధిలో నిత్యం ప్రార్థన చేసేవారుగా కనపడాలి, మాటలు మాట్లాడేవారిగా కాదు. దేవుని సన్నిధిలో నిత్యము ప్రార్థన చేసేవారు కనబడాలి. ప్రార్థన పట్ల ఆసక్తి ఉండాలి, ప్రార్థన పట్ల శ్రద్ధ ఉండాలి, ప్రార్థన పట్ల మక్కువ ఉండాలి. విశ్వాసికి ప్రార్థనే ప్రాకారం, ప్రార్థనే కాపుదల, ప్రార్థనే భద్రత, ప్రార్థనే విజయం కలగజేస్తుంది, ప్రార్థనే అన్నింటికీ మూలమైనది కానీ కూడా మనకు పాటలో మనం పాడుచున్నాం ప్రియులారా. సో ఇక్కడ కూడా మనం చూసినప్పుడు నీ ఆశ్చర్యకార్యము, నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరవచేయమన్నాడు. దేవుని యొక్క గ్రంథములో ఉన్న ఆశ్చర్యకార్యమైన సంగతులు, దేవుని వాక్యం మన కోసం రాయబడిన మాటలు కూడా మనము గ్రహించాలి అంటే కూడా మన కన్నులు తెరవబడాలి. దేవుని కార్యములు చూడాలి అంటే కూడా మన కన్నులు తెరవబడాలి. అది ప్రార్థన ద్వారానే, ఇక్కడ కూడా ప్రార్థన ద్వారానే మనకు కనబడతా ఉంది. మరొక లేఖనం నూట పంతొమ్మిది నూట నలభై ఎనిమిది.
నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునుపే తెరుచుకొందును.
తెరచుకొందును, నీవిచ్చిన వాక్యమును ధ్యానించుటకై రా కన్నులు రాత్రిజాములు కాకమునిపే తెరచుకొందును కదా. దేవుని వాక్యము నిమిత్తమై ధ్యానించడానికి తన కన్నులు నేను తెరుచుకొని ఉందును అంటున్నాడు ప్రియులారా. దేవుని వాక్యం ధ్యానించడానికి తన కన్నులు తెరుచుకొందును అన్నాడు. ఆశ్చర్యకరమైన సంగతులు చూడాలి అంటే మన కన్నులు తెరవబడాలి. నూట పంతొమ్మిది ముప్పై ఏడా
వ్యర్థమైన వాటిని చూడకుండా
వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము.
నా కన్నులు తెరిచి
ఇది ఇక్కడ కూడా ఇది కూడా ప్రార్థనే, ఇది కూడా ప్రార్థనే. దేవునితో అంటున్నాడు భక్తుడు, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము అన్నాడు. ఈనాడు విశ్వాసులు ఎన్ని వ్యర్థమైన వాటిని చూస్తూ ఉన్నారు. చూడకూడని దృశ్యాలు, చూడకూడని సినిమాలు, చూడకూడని సీరియళ్ళు, చూడకూడని ఇంకా ఎన్నో ఎన్నో సెల్లులలో అయితే ఎన్నో కదా. ప్రభునందు ప్రియులారా, వినకూడనివి, మాట్లాడకూడనివి ఎన్నో. అయితే వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు తెరవజేయము అంటున్నాడు, తిప్పివేయము అంటున్నట్టు మనం చూడగలుగుతున్నాం ప్రియులు. వ్యర్థమైన వాటిని చూడకుండా కన్నులతో. ఇంకా చూడండి, దేవుని వాక్యంలో మనం గమనిస్తాం, యెషయా గ్రంథం మొదటి అధ్యాయము పదైదవ వచనం చూడండి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పదైదవ వచనం,
నీవు మీ చేతులు చాచినప్పుడు
మిమ్మును చూడకుండా నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను అన్నాడు. దేవుడు మనము చేతులెత్తి లేదా మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన కన్నులు కప్పుకుంటాడంట ప్రియులార. ఎందుకంటే పై వచనాల్లో మనము చూస్తూ ఉంటున్నాము, నా పన్నెండవ వచనంలో నా సన్నిధిని కనబడాలని మీరు వచ్చుచున్నారే అన్నాడు. తర్వాత ఇదే పదకొండవ వచనంలో, విస్తారమైన బలులు నాకేలా, దహన బలులకు పొట్టేళ్ళు బాగుగా మేసిన దూడల కొవ్వులు నాకు వెక్కసమాయను, కోడె రక్తమైందనను గొర్రెపిల్ల రక్తమైందనను మేకపోతుల రక్తమైందనను నాకు ఇష్టము లేదు. నాకు ఇష్టము లేని వాటిని మీరు చేస్తూ ఉన్నారు. నా నేను ఇష్టపడని వాటిని మీరు అనుసరిస్తున్నారు. నాకు ఇష్టం లేని వాటిని మీరు చూస్తున్నారు కనుక నేను నా కన్నులు మూసుకుంటాను, మీ ప్రార్థన వినను. మీరు బహుగా ప్రార్థన చేసినా నేను వినను అని దేవుడు కూడా అంటున్నాడు ప్రియులారా. అందుకే మన కన్నులు ఎలా ఉన్నాయి? రాత్రి వేళ ప్రార్థనాపూర్వకంగా మన కన్నులు తెరవబడ్డాయా? దేవుని వాక్యం కొరకై తెరవబడ్డాయా? వ్యర్థమైన వాటిని చూడకుండా మన కన్నులు తెరవబడ్డాయా? ఇంకా చూడండి, దేవుని వాక్యంలో మనం గమనిస్తాం. యోహాను సువార్త నాలుగు ముప్పై ఐదు, అక్కడ ఏమని ఉందంటే, మీ కన్నులెత్తి పొలమును చూడుడి అనింది. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై ఐదో వచనం.
ఇంకా నాలుగు నాలుగు నె- నెలలైన తర్వాత కోతకాలం వచ్చునని మీరు చెప్పుదురు కదా.
చెప్పుదురు కదా, ఇదిగో మీ కన్నులెత్తి పొలమును చూడుడి అన్నాడు.
ఇదిగో మీ కన్నులెత్తి
మీ కన్నులెత్తి పొలమును చూడుడి అన్నాడు ప్రియులారా. అది సువార్తను గురించి దేవుని వాక్యంలో ఆ మాట వ్రాయబడింది. మీ కన్నులెత్తి పొలమును చూడండి, అది కోతకాలమున తెల్లబారును కదా అని చెప్పి, అవి నేను ఇప్పుడే తెల్లబారిన కోత వచ్చి ఉన్నాను మీతో చెప్పుచున్నాను, మీ కన్నులెత్తి పొలమును చూడండి అన్నాడు ప్రియులారా. పొలం అంటే ప్రియులారా సువార్తను గురించి మనకు వ్రాయబడింది, ప్రభు రాకడను గురించి వ్రాయబడింది. ప్రభు త్వరగా వస్తున్నాడు, మీరు సువార్తను ప్రకటించండి అనే మాటలు ఇందులో వ్రాయబడ్డాయి. కాబట్టి మీ కన్నులెత్తి పొలమును చూడండి అనే మాటను మనం గమనిస్తున్నాం ప్రియులారా. ఇంకా చూడండి, ఆ కీర్తన గ్రంథం నూట ఒకటి మూడు చూడండి. కీర్తన గ్రంథము నూట ఒకటవ అధ్యాయము మూడో వచనం. నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను, నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను అన్నాడు ప్రియులారా. మన కన్నుల ఎదుట కూడా ఆ దుష్కార్యం ఉండకూడదు. అది మన పరిశుద్ధతకు నిజంగా ఎంతో మేలు ప్రియులారా. అది మన పవిత్రతకు సంకేతం. అందుకే మన కన్నుల ఎదుట ఏ దుష్కార్యమును కూడా ఉంచుకొనకూడదు అని భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నట్లు మనం దైవ గ్రంథంలో చూస్తున్నాం. అలాగుననే మన కన్నుల ఎదుట ఏ దుష్కార్యమును కూడా మనం ఉంచుకోకూడదని దేవుని వాక్యములో మనము చూడగలుగుతాం. నూట పంతొమ్మిదవ కీర్తన ఎనభై రెండవ వచనాన్ని చదువుకుందాం.
ఇప్పుడు అని
నీ నన్ను ఎప్పుడు ఆదరించెదవు అని నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుచున్నవి.
నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు క్షీణించుచున్నవి.
చూడండి ఎంత చక్కగా ఈ భక్తులు ప్రార్థన చేస్తుండవు తన కన్నుల విషయమై, నన్ను ఎప్పుడు ఆదరించెదవో అని నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు కనిపెట్టుచున్నాయి నా కన్నులు అని. అయితే దేవుడు మనకెన్నో మాటలు ఇస్తున్నాడు, గుర్తుపెట్టుకుంటున్నామా? దేవుడు మనతో ఎన్నో మాటలు మాట్లాడుతున్నాడు, జ్ఞాపకం ఉంచుకుంటున్నామా? దేవుడు మాట్లాడిన మాటలు విని మర్చిపోతున్నామా? అవును ప్రియులారా, విని మర్చిపోయే వారం కాక వాటి ప్రకారం మనం నడుచుకునే వారంగా ఉండాలని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. ఇదిగో దీని కన్నులు తెరవమనగా ఆ కన్నులు తెరవబడ్డాయి కదా. అక్కడ దేవుడు వచ్చే కాపుదలను అక్కడ తెరవబడిన తర్వాత చూసినట్లు మనము చూస్తూ ఉన్నాం. ఆ దేవుడిచ్చిన కాపుదల ఎంత గొప్పది! ఆ పర్వతాలు ఉన్నట్లు, అగ్ని గుర్రములు రథములు ఉన్నట్లు ఆ కన్నులు తెరవబడి చూసినాడు. కన్నులు తెరవబడక ముందు ఏమీ కనబడడం లేదు. అవును ప్రియులారా, కన్నులు తెరవబడాలి. ఒక పాపి కన్నులు తెరవబడితే ప్రభువును చూస్తావు. పాపు కన్నులు తెరవబడకపోతే ప్రభువును చూడలేవు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు అని రాయబడింది. కనుక కన్నులు తెరిచేవాడు దేవుడే. యుగ సంబంధమైన దేవత ప్రతి మనిషి మనోనేత్రానికి గుడ్డితనాన్ని కలగజేసింది. ఆ గుడ్డితనాన్ని తెరిపించేవాడు ప్రభువే. అట్లయితే దేవుని ప్రజలమైన మనం మన దేవుని సన్నిధిలో దేవుని వాక్యము కొరకు మన కన్నులు కనిపెట్టుకొని ఉండాలి. దేవుని మాట కొరకు మన కన్నులు కనిపెట్టుకొని ఉండాలి కదా. ఇంకా చూస్తూ ఉన్నాం, ఆశ్చర్యకరమైన సంగతులను చూచినట్లు మన కన్నులు తెరవబడాలి. కన్నులెత్తి పొలమును చూడండి అని దేవుని వాక్యంలో వింటున్నాం. నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను అని భక్తులు ప్రార్థన చేస్తున్నట్లు మనము అలాగనే ఏ దుష్కార్యమును కన్నుల ఎదుట ఉంచుకొనకూడదు. నీవిచ్చిన మాట కొరకు నువ్వు ఎప్పుడు ఆదరిస్తావు అని నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు కనిపెడుతున్నాయని కన్నులు గూర్చి దైవ గ్రంథంలోని మాటలు మనం విన్నాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక.